నేను ఒకసారి మా అమ్మగారు చాలా పెద్దవారు అయిపోయేప్పటికీ నన్ను కృష్ణా పుష్కరాలకి తీసుకెళ్ళరా అని అడిగారు. ఆవిడ్ని కృష్ణా పుష్కరాల్లో స్నానానికి తీసుకెళ్ళి మా అమ్మగారిని స్నానం చేయించి ఆవిడ్ని ఒడ్డుకు తీసుకొచ్చి ఏదో నా చేతనైన పని చేయిస్తున్నాను. ఇస్తుంటే అక్కడ ఒక నలుగురు కొడుకులును తండ్రి కూర్చుని ఉన్నారు. వాళ్ళు నలుగురు చక్కగా స్నానం చేసి వచ్చి సంధ్యావందనం చేసుకుని కూర్చుని మాట్లాడుకుంటున్నారు. వినపడుతోంది పక్కనే. తండ్రి అంటున్నాడు, ఒరే పెద్దవాణ్ణి అయిపోయాను, మీ నలుగురిని కష్టపడి చదివించాను, పెద్ద చేశాను. ఇవాళ మీ అందరూ భగవంతుడి దయవల్ల చాలా సమున్నతమైనటువంటి స్థితికి వచ్చేశారు. మన ఊళ్ళో ఉన్నటువంటి ఇల్లు అమ్మేసి వచ్చిన ధనాన్ని మీ నలుగురికి సమానంగా ఇచ్చేస్తాను. నన్ను మీ నలుగురిలో ఎవరి దగ్గర ఎన్నన్నాళ్ళు ఉండమంటే అన్నన్నాళ్ళు ఉంటాను. నా జీవితం ఇంకెంతకాలం ఉంటుంది, అలా వెళ్ళిపోదామని అనుకుంటున్నాను రా అన్నారు. నలుగురు పిల్లలు మాట్లాడుకుని అన్న మాటలు కావు. పెద్దవాడు అన్నాడు, ఈ మాట మీ నోటి వెంట ఇంకొక్కసారి నేను వినకూడదు. నేను మీకు పెద్ద కొడుకునై పుట్టినందుకు నాకు ఆజన్మాంత హక్కు. మీరు అమ్మ నా దగ్గరే ఉండాలి తప్ప ఎన్నడూ మీరు ఎక్కడికి వెళ్ళకూడదు. మీరంటూ వెళ్ళడం జరిగితే తమ్ముళ్ళ ఇళ్లల్లో శుభకార్యాలకి మీరు, అమ్మ, నేను, నా భార్య, పిల్లలు అందరం కలిసే పెడతాం తప్ప మీరు ఎవరి దగ్గర ఎన్నాళ్ళన్న మాట తేవద్దు, అలా ఉండడానికి వీల్లేదు. రెండు, తమ్ముళ్ళు అంగీకరిస్తే నేను ఒకటి అనుకుంటున్నాను, ఆ ఇల్లు దేవాలయం. మీరు ప్రతిరోజు తెల్లవారుజామున లేచి స్నానం చేసి అమ్మవారికి నమస్కారం చేసి అమ్మవారి పాదోదకాన్ని పట్టుకొచ్చి మా అందరికీ చేతిలో పోసేవారు. మేము తీర్థం తీసుకునేవాళ్ళం. ఒరే అమ్మవారి బొట్టురా, మీరు వృద్ధిలోకి వస్తారని తెచ్చి మీరు మా నలుగురికి బొట్టు పెట్టి స్కూల్కి పంపించేవారు. మీరు ఎంతో కష్టపడి మా నలుగురికి రోజు అక్కడ కూర్చుని విద్యాబుద్ధులు నేర్పారు. నాన్నగారు, మా నలుగురిని ఇవాళ ఇంత పెద్ద పెద్ద వాళ్ళని చేసి ఇన్ని లక్షలు గణించగలిగినటువంటి శక్తికి మమ్మల్ని పైకెత్తినటువంటి దేవాలయం నాన్నగారది. ఎంత డబ్బు కావలసిన వాడైనా గుడిని అమ్మేసుకుంటాడా అండి? ఆ డబ్బు అవసరం లేని మేము దేవాలయాన్ని నమ్ముతామని ఎందుకు అనుకుంటున్నారు? మా దృష్టిలో అది ఇల్లు కాదు, అది దేవాలయం. అందుకే మీరు అంగీకరిస్తే నాన్నగారండి మేము పని చేద్దాం అనుకుంటున్నాం. ఇవాళ మాకు లోటు లేదు, మేము నలుగురం కలిసి కావలసినటువంటి డబ్బంతా ఒకళ్ళని అవసరం లేకుండా సమకూరుస్తాం. మేము నలుగురం చాలు మీ కడుపున పుట్టిన వాళ్ళం. మన ఊళ్ళో ఉన్న ఇంటి స్థానంలో ఒక గొప్ప శివాలయాన్ని నిర్మాణం చేద్దాం. మీరే ఆ శివలింగ ప్రతిష్ట మీరు అమ్మ చేసి మీరు అక్కడ అభిషేకం చేద్దరు. కానీ ప్రతి సంవత్సరం ఆ ప్రతిష్ట జరిగిన రోజున మీ నలుగురు కుమారులం, నలుగురు కొడుకు కోడళ్ళు, మనవలు, మీరు, అమ్మ అందరం వెళ్ళి ఆ శివాలయంలో అభిషేకం చేద్దాం. మీరు మా నలుగురికి జ్ఞాననేత్రం ఇచ్చి పెంచి పెద్ద చేసినందుకు మన వంశం పేరు మీద మా నాన్నగారు తిరుగాడిన పవిత్ర ప్రదేశం అన్నది ఒక శివాలయంగా ఉండిపోవాలి నాన్నగారు, ఒక గుడి కడదామన్నారు.
అంటే ఆ తండ్రి పొంగిపోయి కళ్ళొత్తుకుని అలాగే చేద్దాం నాన్న అని ఆ అప్పటి వరకు ఓపిగ్గా ఉన్న ఆయన ఆనందానికి నీరసపడి కొడుకుల భుజాల మీద చేతులేసి వెడుతుంటే, ఈశ్వర అమ్మవారిని నమ్మిన కుటుంబాలు ఇంకా ఇలాంటివి ఉన్నాయన్నమాట అని పొంగిపోయాను నేను.